ఇట్లా అన్ని దాని గురించి ఇట్లా లంబడి లంజడు కానీ మాట్లాడుతుంటే కాళ్ళతో తనకుండా సార్ 25 నిమిషాలు నరకం చూపెట్టారు సార్. ముగ్గురు కానిస్టేబుల్ ఎస్ఐ సార్.
25 నిమిషాలు ఏకదాటి గుడ్లు.
సోయి లేదు సార్. సోయి ఇట్లా పడిపోయినా కానీ నాకు అసలు నరకం పైన చూసి కిందికి అట్లా నరకం నరకం చూసుకుంటూ వచ్చినా సార్. 25 నిమిషాల తర్వాత బెల్ట్తోని లాఠీలతోని స్టేషన్లో సార్ నడిచే ఓపిక లేకుంటే పొద్దున్న నుంచి సార్ ఎక్సర్సైజ్ కింద పైన కింద పైన ఇట్లా ఎక్సర్సైజ్ చేపిస్తారు నడవని. లాస్ట్ మూమెంట్లో కోర్టుకు తీసుకే టైం పోలీసు బయటికి రాగానే సార్ నేను కుంటుతున్నా సార్. నేను మమ్మల్ని గట్టిగా నడవని కాళ్ళతో తంటుంది సార్. మళ్ళీ
వాళ్ళే కొట్టి 25 నిమిషాల దాకా మేము నిన్ను కొట్టి ఇంకా నడవని తంతున్నదా?
ఇలా గట్టిగా నడవాలి. ఎవరికైనా చెప్పినావో నీకు బెయిల్ రాకుండా చేస్తా ఏమో అనుకుంటున్నావో. ఇంకోసారి ఎప్పుడైనా కనిపిస్తావారా నా కొడక? ఎప్పుడైనా కనిపిస్తావా నువ్వు?